ఈరోజు మనము సైన్యములకు అధిపతి అనేటువంటి పాట యొక్క Preload అంటే పాట ముందు ప్లే అయ్యేటువంటి మ్యూజిక్ని మనం కీబోర్డ్ మీద ఎలా ప్లే చేయాలో తెలుసుకుందామండి. ఈ పాట స్కేల్ వచ్చేసేసి ఎఫ్ మైనర్లో ప్లే అవుతుంది. దీని యొక్క రాగం వచ్చేసేసి నటభైరవి రాగం అంటారు. దాని కోడు సా రీ, దాని కోడు సా రీ టు గావన్ మావన్ ప దావన్ నివన్ పైసా. మరొకసారి చెప్తున్నాను, సా రీ టు గావన్ మావన్ ప దావన్ నివన్ పైసా. ఈ రూట్లో ఆ మ్యూజిక్ అనేది ప్లే అవుతుంది. జాగ్రత్తగా చూద్దాం ఎట్లా ప్లే చేయాలో. ముందు ఇట్లా మ్యూజిక్ వస్తుందన్నమాట. దీన్ని స్లోగా ప్లే చేసి చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. అట్లాగా 2 టైమ్స్ ప్లే అవుతుంది. ఆ తర్వాత మనము ఫ్లూట్ మ్యూజిక్తో ఆ మ్యూజిక్ అనేది వస్తుంది, చూద్దాం అది ఎట్లా ప్లే చేయాలో. దీన్ని స్లోగా ఎలా నేను ప్లే చేసి చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. ఈ మ్యూజిక్ 2 టైమ్స్ ప్లే అవుతుంది. తర్వాత హయ్యర్ ఆక్టోలో దాన్ని మళ్ళీ ఇంకోసారి ప్లే చేయాలి. ఇలాగ మనము పాట యొక్క మ్యూజిక్ని, పాటకి ముందు వచ్చేటువంటి ఆ Preload మ్యూజిక్ని, ఆ తర్వాత పాట మధ్యలో వచ్చేటువంటి ఇంటర్లోడ్ మ్యూజిక్స్ని మనము చక్కగా నేర్చుకొని వాయించాలి. సాధన చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధగా దీన్ని మనము ఆ పాట ఏ స్కేల్లో ఉంది, ఆ పాట ఏ రాగము, దాని కోడ్ ఏంటి అనేవి మనం తెలుసుకున్నప్పుడు చాలా ఈజీగా మనం ప్లే చేయగలుగుతాం. సో ఇది జాగ్రత్తగా ప్రాక్టీస్ చేయండి. మరికొన్ని వీడియోస్తో మనం కలుద్దాం.